భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో మంత్రి సీతక్క సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ సమీక్ష సమావేశంలో అనేక సమస్యలను గుర్తించామని తెలిపారు. మంచినీటి సరఫరా, రహదారి నిర్మాణ పనులు వేగవంతం చేసినట్లు తెలిపారు. స్త్రీ శిశు సంక్షేమ శాఖకు చెందిన కొత్త కార్యక్రమాన్ని భద్రాద్రి జిల్లాలో ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఆదివాసులు ఎక్కువగా ఉండే జిల్లాలో వారి సమస్యలను పరిష్కరించే దిశగా చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు.
కొన్ని లోపాలను కూడా మేము గుర్తించుకొని వాటిని ఇంకా మంచిగా పనిచేసే విధంగా మా జిల్లా యంత్రాంగానికి, ఉమ్మడి ఖమ్మం జిల్లా యంత్రాంగానికి అంతా కూడా ఆదేశించడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారి అధ్యక్షతన మా ఎమ్మెల్యేలు, మా ఎంపీ గారు, మేమందరం కూడా చాలా ఫ్రూట్ఫుల్ రివ్యూ చేసుకోవడం జరిగింది. అందరూ ఒపీనియన్స్ తీసుకొని అదేవిధంగా ఎక్కడ లోపాలు ఉన్నాయి, ఎక్కడ బెటర్గా ఉంది అని కూడా చేసినప్పుడు కలెక్టర్ గారు మంచి సమన్వయంతో జిల్లాను అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం కూడా చాలా వరకు క్లియర్ చేయగలిగినారు. ఇంకా మా పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఇచ్చినటువంటి కొన్ని రోడ్ల విషయంలో మా అధికారులు సరి అయినటువంటి టెండర్లు పార్టిసిపేట్ అంటే.